Pura Local.
Welcome to Pura Local. Mulugu జిల్లా మేడారంలో సమ్మక్క సారలమ్మ మహాజాతరకు ప్రభుత్వ పనులు వేగంగా సాగుతున్నాయి. మహాదేవతల గద్దెలను శాశ్వతంగా అభివృద్ధి చేసేందుకు రూపొందించిన మాస్టర్ ప్లాన్ ప్రకారం సీఎం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన పనులకు శ్రీకారం చుట్టగా మంత్రులు మరియు ఉన్నతాధికారులు రోజుల వారీగా పనులను పర్యవేక్షిస్తూ నివేదికలు అందిస్తున్నారు. మేడారం అభివృద్ధికి రెండు వందల ముప్పై ఆరు పాయింట్ రెండు కోట్లు, భక్తుల సౌకర్యాల కోసం అదనంగా నూట యాభై కోట్లు కేటాయించిన ప్రభుత్వం గద్దెల ఎత్తుపెంపు, పాలరాతి శిల్పాలు, గోవిందరాజులు గద్దెల అందమైన నిర్మాణాలను దాదాపు పూర్తి చేసింది. ఈ నెలాఖరులోపు గద్దె ప్రాంగణం దర్శనాలకు సిద్ధం కానుంది. మేడారం ప్రాంగణ విస్తీర్ణ కూడా తుది దశలో ఉండగా ప్రస్తుత ప్రాంగణాన్ని మరో నూట ఇరవై అడుగుల పొడవు, నలభై అడుగుల వెడల్పుతో విస్తరిస్తున్నారు. తద్వారా లక్షలాది భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శించుకునేలా ఆధునిక క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నారు. జనవరి ఎనిమిది నుంచి భక్తుల రాకను దృష్టిలో పెట్టుకుని పనులు వేగవంతంగా చేయగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, సీతక్క ఇటీవల ప్రాంగణాన్ని సందర్శించి సూచనలు జారీ చేశారు. మహాజాతరకు వచ్చే భక్తుల రవాణా, వైద్య సేవలు, విశ్రాంతి కేంద్రాలు, విపత్తు నిర్వహణ, బలగాలను సిద్ధం చేసేందుకు సంబంధిత ఆరు శాఖలు ఇప్పటికే కార్యాచరణ ప్రారంభించాయి. రహదారి విస్తీర్ణ పనులు జరుగుతున్నాయి. ఇక క్యూ లైన్ల వద్ద షెడ్ల నిర్మాణం, నీటి సదుపాయాలు, వృద్ధుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుండగా ఆదివాసీ సాంప్రదాయాలను ప్రతిబింబించే శిల్పాలు, మ్యూజియం ప్రస్తుతం సందర్శకులకు అందుబాటులో ఉన్నాయి. మొత్తం పనులతో భక్తుల దర్శనాలకు ఎలాంటి అంతరాయం లేకుండా ప్రభుత్వం పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తుంది.